హాయ్ ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా స్పైసీగా ఉండే మటన్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసేద్దాం రండి. 1 కేజీ మటన్ తీసుకొని క్లీన్ చేసి పెట్టుకున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. 3 స్పూన్ల కారం, 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పావు స్పూను పసుపు, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి. వీటన్నిటిని కూడా బాగా కలిసేటట్టు కలుపుకొని కుక్కర్ క్లోజ్ చేసుకొని 8 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. కళాయిలో 5 గరిటెలు ఆయిల్ వేసుకొని ఒక గుప్పుడు జీడిపప్పు వేసుకొని వేయించి పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అవి వేగాక పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం ఉడకబెట్టి పెట్టుకున్న మటన్ కళాయిలో వేసేసుకోవాలి. అందులో ఉన్న వాటర్ అంతా కూడా డ్రై అయిపోయే వరకు మటన్ని మంచిగా ఉడికించుకోవాలి. వాటర్ అంతా డ్రై అయిపోయాక ధనియాల పొడి 1 స్పూన్ వేసుకోవాలి. గరం మసాలా 1 స్పూన్ వేసుకోవాలి. ఎండు కొబ్బరి పొడి 1 స్పూన్ వేసుకోవాలి. తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. కొత్తిమీర, అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసుకొని ఇవన్నీ కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. మన ఎమ్మీ ఎమ్మీ మటన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకైతే ఈ రెసిపీ నచ్చిందా? నచ్చినట్టయితే కామెంట్ చేయండి, నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.